Welcome to N R properties. Present మనకు ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో చర్లపల్లి రైల్వే స్టేషన్ దగ్గర మనకు ఒక పద్నాలుగు వందల యాభై గజాల ఒక ఓపెన్ ప్లాట్ వచ్చిందండి. సో మనకి ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. నియర్ బై కూడా మంచిగా డెవలప్ అవుతున్న లొకేషన్లో ఉంది. సో బేసిక్గా చర్లపల్లి రైల్వే స్టేషన్ అంటే ఈక్వల్ టు సికింద్రాబాద్ స్టేషన్ లాగా టెర్మినల్ ఓపెన్ చేస్తున్నారండి ఇక్కడ. So already ninety eight percent work complete అయిపోయింది. సో మనకు ఓపెనింగ్ కూడా ఉందండి ఈ మంత్లో. సో చాలా మంచి ప్రైమ్ లొకేషన్ అండి. ఇప్పుడు తీసుకుంటే చాలా తక్కువ రేట్ అండి. కేవలం ఇరవై ఐదు వేలు మాత్రమే చెప్తున్నారండి గజం వచ్చేసి. రేటు ఇంకా తగ్గిస్తారు. మనకు ఇక్కడ రెండు వందల గజాలు, వంద గజాలు, మూడు వందల గజాలు, పదిహేను వందల గజాల దాకా మన దగ్గర ప్లాట్లు అవైలబుల్లో ఉన్నాయండి. సో వన్స్ మనకు చర్లపల్లి రైల్వే స్టేషన్ ఓపెన్ అయితే ఈజీగా రేట్లు అనేవి హైక్ అయిపోతాయండి. దీనికి దగ్గరలో మనం ఇటు వరంగల్ హైవే దగ్గరలో ఉంటుంది, ఇటు రాంపల్లి, ఈసీఐఎల్, దమ్మాయిగూడ, కుషాయిగూడ అన్నిటికీ కన్వీనియంట్గా ఉంటుందండి ఈ ప్లాటు. కేవలం twenty five thousand per square yard చెప్తున్నారు. సో ఎవరైనా తీసుకుంటే ఇప్పుడే తీసుకోండి ప్లాట్లు, రేట్లు తొందరలో హైక్ అవుతున్నాయండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి.